జూలై నెలలో ముచ్చటగా మూడు సార్లు అల్పపీడనాలు ఏర్పడి వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఒకటవ అల్పపీడనం ఈ నెల ఏడవ తేదీన అల్పపీడనం ఏర్పడి దాని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఈ నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తేదీల్లో వర్షాలు కురుస్తాయి. రెండవ అల్పపీడనం పదిహేను అల్పపీడనం ఏర్పడి దాని ప్రభావంతో ఈ నెల పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో వర్షాలు కురుస్తాయి. మూడవ అల్పపీడనం ఈ నెల ఇరవై మూడున బంగాళాఖాతంలో వాయు దిశగా అల్పపీడనం ఏర్పడి దాని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో అత్యధిక శాతం వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. వరుసగా కురుస్తున్న వర్షాలు రైతులకు ఎంతో మేలు చేసే అవకాశం ఉంది. అదేవిధంగా వర్షాకాలంలో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి praja T V కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా praja టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.